యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కాసేపు మీతో మాట్లాడాలని మీ ముందుకు వచ్చానండి. నిజానికి నాకు చాలా comments పాజిటివ్గా చెప్పే వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అదే సమయంలో నెగిటివ్గా మాట్లాడి మరీ వరస్ట్ క్యాండిడేట్స్ ఉంటే ఆ నెగిటివ్ కమెంట్ తీపిచ్చేసిన కొన్ని comments మాత్రం నేను ఉంచాను కావాలని. ఎందుకంటే అవి నిజాయితీగా కరెక్ట్గా డౌట్ ఉండి అడిగిన వాళ్ళకి మాత్రం సమాధానం చెప్పాలన్న ఉద్దేశంతో వారికి సమాధానం చెప్తాము అని మొట్టమొదటిగా జనవరిలో మీ ముందుకు వచ్చిన మొదటి వీడియో అనుకుంటూ, ముందుగా అండి నెగిటివ్స్తో మొదలు పెట్టకూడదు, కానీ ఇది మన సంవత్సరాది కాదు కాబట్టి నెగిటివ్స్ తోటే మొదలు పెడుతున్నాను. ఎవరో లిప్స్టిక్ గురించి కమెంట్, లిప్స్టిక్ మేకప్ తీసేసి గుడికి పో అని ఎవరో మహానుభావులు పెట్టారు. వాళ్ళు జెంట్స్ లేడీస్ కూడా చూడలేదు. Whomever they may be, I want to give answer to them. So makeup అండి, అమ్మవారికి 64 ఉపచారాలతో మనం పూజ చేసినప్పుడు అండి, లిప్స్టిక్ అంటే అదర యావకమని అంటారు. అంటే లిప్స్కి లిప్స్టిక్ అమ్మవారికి మనం సమర్పిస్తాం. అవన్నీ ఆడవాళ్ళ అలంకార వస్తువులండి. కాటుకు పెట్టుకోవడం, బొట్టు పెట్టుకోవడం, లిప్స్టిక్ వేసుకోవడం, గాజులు వేసుకోవడం, నల్ల పూసలు, తాళి, ఇవన్నీ మా అలంకారాల్లో ఒక భాగం అండి. ఈ సింధు నాగరికత కాలంలో కూడా ఆడవాళ్ళు పెదవులకి లిప్స్టిక్స్ వాడారు అని చరిత్రలో చదువుతాం. దాన్ని ఎందుకు తప్పుగా తీసుకుంటున్నారో నాకు తెలియట్లేదు. గుడికెళ్తే ఇలా తయారయ్యి వెళ్ళకూడదని ఏం లేదు. సాంప్రదాయబద్ధంగా మనం కట్టుబొట్టులో ఉంటూ మనకి నచ్చినట్టు తయారవ్వటంలో తప్పులేదు. కాబట్టి ఏదైనా ఒకటి ఆలోచించే ముందు దాని ముందు వెనుక అంటే హిస్టరీ అంతా తెలుసుకుని మాట్లాడండి అని చెప్పేసి తెలియజేస్తున్నాను. అదే సందర్భంగా నేను నా అని అన్నానని ఎవరో ఒక కమెంట్ పెట్టారు కాశీ వీడియోలోనో ఏదో ఒక వీడియోలో, నా అని పోగొట్టుకోలేకపోతున్నారు మీరని. నేను ఈ సంసారంలో మనముంటూ నా అనే బంధువుల మధ్యలో, నా అనే మనుషుల మధ్యలో ఉంటూ నా ఆత్మతత్వాన్ని తెలుసుకుని నేను పరబ్రహ్మతో ఏకమవ్వాలనే విషయం నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను. నేను సన్యాసాశ్రమంలో ఉంటూ, నేను గృహస్థాశ్రమంలో ఉండి అమ్మకు దగ్గర అవ్వటం ఎలా అని నేను మీకు నాకు తెలిసిన విషయాలు మీతో పంచుకుంటున్నాను. సన్యాసాశ్రమంలో ఉండి నేను నా అంటే తప్పు అవుతుంది, కానీ గృహస్థాశ్రమంలో ఉండి నా అని అండల్లో తప్పులేదు. ఇంకొకటి ఇదే సందర్భంగా నేను తెలియచేయాలనుకుంటున్నాను. సపోజ్ చక్రాలు దాటుతూ ఉంటారు, చక్రాల గురించి చెప్తా ఉంటారు కొంతమంది పెద్దలు ఎంతోమంది. వాళ్ళంతా కొంతమంది ఎంతో ఎత్తుకెదిగిపోయి ఆధ్యాత్మికంగా కూడా వాళ్ళు ఏం తెలియనట్టు సమాజంలో బ్రతుకుతూ ఉంటారండి. అందరు మనుషుల మధ్యలో ఒకలాగా తిరుగుతూ ఉంటారు. వాళ్ళు చక్రాల గురించి చెప్తున్నారు, వాళ్ళు ఎంతో మాట్లాడుతున్నారంటే కేవలం బుక్ నాలెడ్జ్తో ఒక మాట మనం మాట్లాడలేమండి. మనకి సొంతంగా ఎక్స్పీరియన్సెస్ వచ్చినప్పుడు ఆ విషయం గురించి మనం ఇంకొకరికి చెప్పగలిగే స్టేజ్లోకి వస్తాము. బుక్ నాలెడ్జ్ కంటే మనకి పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ ఇంపార్టెంట్ అని నేను ఎప్పుడు చెప్తా ఉంటాను కదా.
సో ఎవరైనా కూడా మీ ముందు కూర్చుని ఏదో తెలియనట్టు మాట్లాడుతున్నారంటే వాళ్ళు అలా ఉన్నారు అని అర్థం తప్పితే వాళ్ళు అందులో ఉన్నారు అని కాదు. ఇకపోతే అరుణాచలం వీడియో గురించి వచ్చినప్పుడు బహుశా దానికే అనుకుంటాను నా నా అన్నానని. ఆ సైట్ గురించి కొంచెం కరెక్షన్స్ చేస్తున్నానండి. నా అని అన్నాను, నిజానికి అది నా పేరుని పెట్టుకోలేదండి, మా ఇంట్లో వాళ్ళ పేరునుంది. అందరికీ అర్థమవ్వాలనే ఉద్దేశంతో నా అన్నాను. నాకంటూ ఉన్నది ఒకే ఒక్క అమ్మవారు, నా ఆస్తి, నా సిరిహాసిని. ఇది పదే పదే చెప్తాను కదా, నేను వీటన్నింటి మధ్యలో ఉన్నాను. ఈ బంధాలన్నీ నావే, మీరంతా నా వాళ్ళే. నన్ను ప్రేమగా పలకరించి ప్రతి ఆత్మ నాకు బంధువే. ఎందుకంటే బాంధవ శివభక్తాశ్చ అంటారు కదా, నా అమ్మవారి భక్తులంతా కూడా నా సొంతం. కాబట్టి నేను నా అన్న మాట వదలనేమో, వదలను కూడా. అమ్మ నా బంధువులు, మీరందరూ నా వాళ్ళు కాబట్టి ఇది క్లారిటీ వచ్చిందని అనుకుంటూ అరుణాచలం గురించే ఎవరో తెలుగు వాళ్ళంతా వెళ్ళి నాశనం చేసేస్తున్నారని అసలు ఆ మాటలు ఎందుకు మాట్లాడతారు? ఎప్పుడైనా సరే ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి, మన నోటితో మనం ఏం మాట్లాడతామో అది మన మనసులో ఆలోచన అయితే అది కరెక్ట్గా లేనప్పుడు, నెగిటివ్గా మాట్లాడినప్పుడు నెగిటివ్ ఫలితాలు వస్తూ ఉంటాయండి. అశ్విని దేవతలు ఉంటారు, తదాస్తు దేవతలు ఉంటారని మన పెద్దలు పదే పదే చెప్తారు. ఎందుకంటే ఎప్పుడు నిజంగా అది ఊహించి అవుతుందన్నా కూడా పాజిటివ్గా మాట్లాడితే అక్కడ పాజిటివ్ వైబ్రేషన్స్ వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి నెగిటివ్ మాట్లాడకండి. ఆ నాశనము, డెత్ ఇలాంటి మాటలు కొంచెం మాట్లాడకుండా ఉంటేనే మంచిది. మనకి అవగాహన ఉండడం అవసరమే, కానీ నోట్లోంచి వచ్చే మాట ప్రత్యేకంగా పవిత్రంగా ఉండేలాగా చూసుకోండి. ఇకపోతే అరుణాచలంలో నిజమే ఎవరో పెట్టారు, మీ తెలుగు వాళ్ళంతా కలిసి అక్కడ రేట్లు పెంచేశారని. అది ఈ నెగిటివ్ కమెంట్ చేసిన ఇంకొక ఆయనకు కూడా తెలియదు, అది ఆన్సర్ అండి ఆయనకి, అందులోనే ఆన్సర్ వచ్చేసింది. నిజమే, అక్కడ మన పెద్దలు ఎవరో చెప్పిన మాటలు విని తెలుగు వాళ్ళదండి ఒక పెద్ద కాలనీ తయారైపోయింది. మొత్తం అక్కడేమైనా సైట్లు ఉంటాయేమో అని కూడా నన్ను తీసుకెళ్లారు. నేను అక్కడంతా తిరగటం జరిగింది. అది మొత్తం తెలుగు వాళ్ళే. నిజంగానే తెలుగు వాళ్ళు రేట్లు పెంచేశారు. నేను కొనుక్కునే టైంకి అక్కడ రేట్ ఇచ్చారు కదా, అది కరెక్టేనండి. సెంటు 10 లక్షలకి వెళ్ళిపోయింది అది. సో దీన్ని బట్టి రేట్లు కూడా అడిగిన వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది కాబట్టి నేను కొన్న ఏరియాలో మాత్రం సెంటు 10 లక్షలు ఉందండి. ఇంకా ఇప్పుడు పెరిగిందన్నారు, అది కొని కూడా చాలా రోజులు అయింది కాబట్టి ఇంకా బాగా పెరిగినాయి అని కూడా నేను విన్నాను. కాబట్టి తెలుగు వాళ్ళు ఆల్రెడీ అక్కడ పెరిగిపోయారు, సైట్లు కూడా తగ్గిపోయినాయి అని నేను రెండు మాటలు విన్నాను. సో ఈ అరుణాచలంది కూడా క్లారిఫై అయి ఉంటుంది అని అనుకుంటున్నానండి. దీనికి తోడు ఇంకొక కమెంట్ ఇప్పుడే చూశానండి, ఒక కమెంటు. ఎక్కడికో మోక్షం వచ్చేస్తే, మదురై వెళ్తే మోక్షం వచ్చేస్తే తిరుపతి వేలు లక్షలు ఖర్చు పెట్టి వెళ్ళటం ఎందుకన్నారు. మనకి పరమేశ్వరుడు ఎంత అనుగ్రహం ఇస్తే అక్కడికి వెళ్తామండి. మీకు ఒకటి పక్కాగా తెలిసి ఉండాలి, భగవంతుడిని మనం పూజిస్తున్నామంటే అది ఎన్నో జన్మల పుణ్యం. అది ఏ రూపంలో ఏ అవతారంలో పూజిస్తున్నామంటే దానికి తగ్గట్టు. ఇప్పుడు కృష్ణ భక్తులంతా విష్ణు భక్తులంతా విష్ణు సాయుధ్యం చెందుతారు అంటారు. శివభక్తులు శివుడి దగ్గరికి చేరుతారు అంటారు. అమ్మ భక్తులు మాత్రమే మోక్షానికి అర్హత సాధిస్తారండి. శివైక్యం చెందారు అన్నా కూడా శివభక్తులు వెళ్ళగలుగుతారు. కానీ విష్ణు భక్తుల్ని అంటే నేను అంత పండితురాల్ని కాదు, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పేంత గొప్ప పెద్ద పెద్ద పదాలు నా దగ్గర లేవు. కానీ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అంటే కోరికలు మనలాంటి మామూలుగా బ్రతికే మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి ఆయన్ని అలా మనం వాడేసుకుంటున్నాం. స్వామి నీకు ఇది ఇస్తాం, మాకు ఇది ఇచ్చేయండి, ఇది ఇస్తాం మాకు తీర్చేయండి అనుకుంటూ ఆయన కూడా మన దారి మళ్ళీపోకుండా ఆయన వైపు ఉంచుకోవడం కోసం మనల్ని తీసుకెళ్తా ఉన్నారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అవతారం పురుష స్వరూపంలో మా అమ్మవారే, నా అమ్మవారేనండి. నేను ఆయనకి అమ్మకి వేరేగా చూడను, మొత్తం అన్ని రూపాలు అమ్మే. మీకు నేను మధురై మీనాక్షి అమ్మవారి గురించి, సుందరేశ్వర స్వామి గురించి ఎందుకు తెలియచేస్తున్నానంటే, మనకి ఆంధ్ర వాళ్ళకి నాకు తెలిసి నాలాంటి కొంతమంది కోసం తెలియచేస్తున్నాను. మధురై గురించి నాకు ఈ మధ్యనే తెలుస్తుందండి. నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నా. ఇప్పటి వరకు నాకు కాశీలో చనిపోవాలి, కాశీలో చనిపోవాలి, కాశీలో చనిపోవాలి అన్న ఆలోచన తప్పితే అది అంత సాధ్యం కానిదని తెలిసినా అలా ఆలోచన ఉండడం ఒక ఎత్తు అయితే అరుణాచలంలో కూడా మనకి. కానీ మధురై పండితులు వారు తెలియచేసింది కైలాసంలో ఈశ్వరుడు అంటండి. కైలాసంలో లేనప్పుడు మధురైలో ఉన్నప్పుడు అమ్మవారిని వివాహం చేసుకుని మధురై మహారాజు కింద ఆయన పరిపాలించినప్పుడు సకల దేవతలు, ఇంద్రాది అష్ట దిక్పాలకులు మొత్తం అందరూ కూడా ఈశ్వరుడిని కలవాలంటే మధురై వచ్చేవారంటండి. మధురైన వాళ్ళు మూల లింగం కింద తెలియచేస్తున్నారు. అంటే నేను ఇంతకు ముందు వీడియోస్లో చెప్పాను, అయినా మళ్ళీ ఒకసారి తెలియచేస్తున్నాను. మధురైన వారు ఏ విధంగా తెలియచేశారంటే అండి, ఒక చెట్టు మొదలు తీసుకుని మనం నీళ్లు పోస్తే కనుక చెట్టు అన్ని భాగాలకి, అన్ని వేర్లకి ఎలా అయితే ఆ నీళ్లు వెళ్తాయో, సప్లై చేయబడుతుందో, అలాగా మనం మధురై సుందరేశ్వర స్వామి కనుక మొదలు ఆ శివలింగానికి అభిషేకం చేసినట్లయితే మొత్తం అన్ని చోట్ల ఉన్న శివలింగాలకి అభిషేకం చేసిన ఫలితం, పూర్ణ ఫలితం మొదలు మూల లింగం అని చెప్పేసి వాళ్ళు తెలియజేశారండి. ఏదైనా కూడా చివరికి భగవంతుని చేరటం అన్నది గుర్తుంచుకోవాలండి. అది ఏ రూపమైనా పర్వాలేదు, మీరు వెళ్ళండి. మీకు తిరుపతి వెళ్తే మీరు తిరుపతి వెళ్ళండి, నేను తిరుపతి వెళ్తాను. నేను లాస్ట్ మంత్ కార్తీక మాసంలో తిరుపతి వెళ్ళొచ్చాను. నేనే చెప్పాను. డబ్బులు లక్షలు వేలు లెక్కెట్టుకుంటున్నారంటే మీ నాలెడ్జ్ ఎక్కడుందో, మీరు ఎక్కడున్నారో నాకు అర్థమవుతుంది. కొంచెం ఆలోచించండి. భగవత్ తత్వం రూపాలు వేరు, అన్నీ అదే. కానీ అందరి గురించి తెలుసుకోవడం వల్ల మనలో భక్తి జ్ఞానాలు వికసించి ఇంకొంచెం పరమేశ్వరుని చేరుకోవడానికి కృషి చేస్తుంది మన మనసు. మన ఆత్మ పరమాత్మతో కలియటానికి అవకాశం ఆ విధంగా మనకి భగవంతుడు కల్పించాడు అనుకుని చెప్పే దానిలో పాజిటివ్నెస్ తీసుకోండి. ఎందుకు నెగిటివ్ అంటే నీ బుర్ర నెగిటివ్ అయితే నీకు ఎదుటి వాళ్ళు అందరూ నెగిటివ్గా కనిపిస్తారని గుర్తుంచుకోండి. నిజంగా వెంకటేశ్వర స్వామి గురించి చెప్పాలంటే అండి, ఆయనకి నాకు మా ఇంటికి వచ్చేసిన తీరు చూస్తేనే ఆయన స్వామితో నాకున్న అనుబంధం మీకు అర్థమైపోతుంది. నేను మాత్రం ఒకటి చెప్పాలనుకుంటున్నానండి.
అమ్మతో బతకడం అలవాటైపోయిన తర్వాత నాకెందుకో ఒకసారి తిరుపతి వెళ్ళాలనిపించింది. తిరుపతి వెళ్ళాలనిపిస్తే అనుకోకుండా ఇద్దరు ముగ్గురు ద్వారా నాకు అమ్మ మేము తీసుకెళ్తామని అడిగారు. మీరు వచ్చేయండి అమ్మ అని కూడా యూట్యూబ్లో ఫాలో అవుతున్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు నన్ను, మీకు అసలు ఇప్పటి వరకు అవ్వని దర్శనాన్ని నేను చేయిస్తానమ్మా వచ్చేయండి అని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. అయినా కూడా నేను అక్కడ ఒకసారి 2-3 సార్లు నాకు అక్కడ 2, 3, 7 గంటలు లైన్లో కూర్చున్న ఎక్స్పీరియన్స్ ఉండి నాకు నేను రాను, నేను రాను అన్నాను. అయితే ఏదో బ్రేక్ దర్శనం తీసేసారంటండి. శ్రీవాణి అని ఏదో ఉందంట, ఇంకొకటి ఏదో దర్శనం బ్రేక్ దర్శనం అని చెప్పి నాకు డాక్టర్ గారు మన వారు పంపించారు, వెళ్దామా అని అడిగారు. నేను ఇలా నేను రాను తిరుపతి, నేను స్వామి దగ్గరికి అంత కష్టపడి వెళ్ళినా ఆ ముందు లైన్ నుంచి పంపించేస్తున్నారు. ఇదివరకు ఏమో సుప్రభాత సేవ, తోమాల సేవ ఇవన్నీ చేయించుకున్నప్పుడు స్వామి ముందు వరకు వెళ్ళనిచ్చేవారు కదా, ఇప్పుడు వెళ్ళనివ్వట్లేదు, నేను రానంటే రానన్నాను. ముందు వరకు తీసుకెళ్ళి ఏమన్నా ఉంటే వెళ్తానన్నాను. అలాగే తీసుకెళ్తారంట చెప్తున్నారు అని అంటే నేను ఆలోచించి చెప్తానన్నాను. నిజానికండి వెంకటేశ్వర స్వామి రమ్మనంటే ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళిపోవాలంటారు. అలాంటిది నేను ఆలోచించి చెప్తానంటే వాళ్ళేమో వారం రోజుల్లో చెప్పాలండి, మీరు వెళ్ళనంటే మేము ఎవరికైనా ఇస్తాము, లేకపోతే మేమే వెళ్తామని చెప్పేసి వాళ్ళు అడిగారంట. నేను ఆలోచించి ఆలోచించి సరే ముందుకు తీసుకెళ్తానంటున్నారు కదా అని ఓకే చేశాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అండి అసలు ఆ దర్శనం ఇంకా జస్ట్ స్వామి గడప ముందుకు తీసుకెళ్తారు కదా, అలా తీసుకెళ్లారండి. నాకు నిజంగా మనసుకు ఆనందం అనిపించింది. మన మనసుకి గట్టిగా కావాలి చూడాలి స్వామి అని అడిగితే ఆయన, నేను ఇంతకు ముందు ఆ వారం రోజుల ముందే అనుకున్నాను, స్వామి మిమ్మల్ని చూడటానికి నాకు అంత అదృష్టం లేదు, నేను అన్నేసి గంటలు లైన్లో నుంచోడం, కామాక్షమ్మ దగ్గరికి వెళ్తే నన్ను అలా నిమిషంలో తీసుకెళ్ళిపోయి అమ్మ ముందు కూర్చోబెట్టుకుంటారు, మీరు మాత్రం నన్ను తీసుకెళ్ళరు కదా, కానీ నాకు చాలా ఈ అదృష్టం, నా ఇంట్లో రోజు మీకు తులసిమాలేసి అదృష్టాన్ని కల్పించి మీరు వచ్చి నుంచున్నారు తండ్రి అని దండం పెట్టుకుని అనుకున్న 2 రోజులు వారం రోజులు తిరగకుండా నాకు ఇలా ఆపర్చునిటీ వచ్చి, అంటే స్వామిని భక్తిగా మనం ఏం కోరుకున్నా ఆయనే తీసుకెళ్ళి నన్ను ఆ చుట్టూ తిప్పించి ఆ చేతిలో ఒక లడ్డు పెట్టి, లడ్డు ఒకటి కాదు ఇన్ని లడ్డూలు పెట్టి పంపించారు. సో ఆయనకి నేను అంతకంటే పెద్ద భక్తురాలునండి. నా అమ్మ రూపం అండి అది, అమ్మే సాక్షాత్తు. ఇంకా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తే వేలు లక్షలు ఎందుకు, ఆ వేలు లక్షలు వేలు లక్షలు ఎందుకమ్మా, చస్తే మనం కూడా పట్టుకెళ్ళాం, ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతాం. వేలు లక్షలు మనం పట్టుకెళ్ళేది ఆ స్వామి దగ్గరికి వెళ్ళిన 10 నిమిషాలు, మధురై వెళ్తే ఏమైనా మోక్షానికి ఇంకొంచెం దారులు ముందుకు వస్తే స్వామి తీసుకెళ్ళి వైకుంఠంలో పెట్టుకుంటారేమో మనల్ని, అందుకే పెద్దలు అలా చెప్పారేమో. నేను అమ్మ గురించి డైరెక్ట్గా మనమే మాట్లాడుకోవాలని చెప్తాను కదా. అమ్మకి మనకి మధ్యలో ఎవరు ఉండాల్సిన అవసరం లేదు. మనలో మాలిన్యాలు, మన మనసుకి ఏ మాలిన్యాలు అంటుకోనంతసేపు అది పవిత్రంగా ఉండి అక్కడ అమ్మకి ప్లేస్ ఉన్నప్పుడు మనం డైరెక్ట్గా అమ్మతో మాట్లాడుకుంటే ఖచ్చితంగా ఆ కోరికలు అమ్మవారు తీరుస్తారండి. దానికి తోడు జాతకంలో ఏమైనా దోషాలు ఉన్నా కూడా కరెక్షన్స్ చేసుకోవాలి. జాతకాలు కూడా కరెక్ట్గా కాదు అని ఈ మధ్య మనం చూస్తున్న దాన్ని బట్టి కూడా అర్థమైపోతుంది. ఏ జాతకాలు అక్కర్లేదండి. అమ్మ నామం తలుచుకుంటూ అమ్మ మీద జీవితం పడేసి అమ్మతో బ్రతికే అదృష్టం మనకు వస్తే చాలని బ్రతికేసి ఈ జీవితం నుంచి మనం వద్దన్నా కాదన్నా మనం ఎలాగో వెళ్ళిపోతాం. వెళ్ళిపోయే జీవితం మీద ఎక్కువ ఆశలు పెట్టుకోకుండా ఆ ఆశలన్నీ అమ్మ మీద, అమ్మ నామం మీద పెట్టుకుని అమ్మ నామ జపం చేసుకున్నట్లయితే మనం సరి అయిన గమ్యంకి చేరుకుంటాము అని నమ్మి ముందుకెళ్ళానని చెప్పేసి కూడా నేను చాలామందికి తెలియచేస్తున్నానండి. ఇదే సందర్భంగా అండి నేను ఇంకొక విషయం తెలియచేయాలనుకుంటున్నాను. డొనేషన్స్ ఇమ్మని చెప్పేసి ఎవరో 2-3 చోట్ల కామెంట్స్ పెట్టారండి. అంత డొనేషన్స్ ఇచ్చే అంత దీనిలో నేను లేనండి. నాకు ఇక్కడ చాలా టెంపుల్స్ ఉన్నాయి. నేను వెయ్యాల్సినవే నేను సరిగ్గా చేయలేకపోతున్నాను. ఎందుకంటే ఫైనాన్షియల్ స్ట్రెస్ బాగా ఉంది కదా కరోనా తర్వాత, ఇది అందరికీ తెలిసిన విషయమే. నేను కూడా ఫేస్ చేస్తున్నాను ప్రాబ్లము. కాబట్టి దయచేసి డొనేషన్స్ కావాలని మాత్రం ఎవరు అడగకండి అని తెలియజేస్తున్నానండి. ఇదే సందర్భంలో నాకు చాలామంది పండితులు ఇంటికి కూడా వచ్చేస్తున్నారు. ఎవరు రావద్దండి. ఇది కేవలం ఇది నా ఇంట్లో నేను అమ్మవారిని నా కోసం అమ్మవారు వచ్చి కూర్చున్నారో, నేను అమ్మవారిని పిలిస్తే ఈ ఇంట్లో సిరిహాసిని నిలయంలో నాకు అవకాశం కల్పించారో తెలియదు. కానీ నేను వేద పండితులు చాలామంది వచ్చేసి 2 పర్ణలమ్మ అనుకుంటూ వేదాలు చెప్పేసి డబ్బులు ఏమైనా ఇస్తానేమో అన్నట్టు తీసుకుని వెళ్తున్నారు. నాకు అది అంత కరెక్ట్ కాదనిపించింది. మీరు ఏమైనా ఎవరైనా అమ్మ దర్శనం కోసం వచ్చేవాళ్ళు, అమ్మని చూడాలని తప్పించొస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళని నేను ఎవరిని ఆపను. కానీ ఈ ఇంటికి ప్రత్యేకంగా పూజలు చేయటం కోసం, అమ్మవారికి వేదాలు వినిపించడం కోసం, నా వేదాలే వినిపిస్తానండి, నా పాటలే వినిపిస్తాను, నా మాటలే వినిపిస్తాను నేను ఉన్నంతకాలం అమ్మవారికి. భక్తులు ఎవరైనా వచ్చి అమ్మని కోరుకున్నట్లయితే అమ్మ ఇదే సందర్భంగా ఇంకొకటి ఏంటంటే చాలామంది దూరం నుంచే మొక్కుకుంటున్నారు. అమ్మని వీడియోలో చూసుకుని అమ్మకి మొక్కుకుంటుంటే వాళ్ళవి తీరిని అని చెప్పేసి నాకు మెసేజ్లు చేసి కొంతమంది దర్శనానికి వస్తున్నారు, కొంతమంది చీరలు అవి పంపిస్తున్నారు. నేను అందుకే చెప్తున్నానండి, ఎవరైనా సరే భగవంతుణ్ణి నన్ను అడగద్దండి. ఆ అమ్మ రూపం మీకు కనిపిస్తున్నారు, అమ్మనే అడగండి. మీకు అమ్మవారికి మధ్యలో నేను ఉండాల్సిన అవసరం లేదు. అమ్మ సిరిహాసిని అని మీరే గుండెల నిండా పిలుచుకుని మీ కోరిక కోరినట్లయితే నాకు 70% మా లైఫ్లు బాగున్నాయమ్మా సిరిహాసిని నేను అడిగితే అని చెప్పిన వాళ్ళు 70% ఉన్నారు. అదేవిధంగా 20-30% తీరని వాళ్ళని కూడా నేను చూశాను. దానికి కారణాలు నాకు తెలియదు. ఎవరైనా సరే, శ్రీ విద్యోపాసకులైనా సరే, అమ్మవారి భక్తులైనా సరే, అందరి కోరికలు తీరటం లేదండి. కొంతమంది కోరికలు తీరుతున్నాయి, కొంతమంది కోరికలు తీరటం లేదు. దానికి కారణం అనేక కారణాలు అమ్మవారు కథలు చదివే వాళ్ళకి అర్థమవుతాయి. కానీ మీ కోరికల్ని మీరే ప్రత్యేకంగా అమ్మవారితో విన్నవించుకోండి అని చెప్పేసి నేను తెలియచేస్తున్నానండి. ఒక మా ఫ్యామిలీలోనే ఒక పెద్ద ఆవిడ చనిపోతున్న టైంకి బెడ్ రిడెన్ అయిపోయారు. ఆవిడ వెళ్ళిపోతారని తెలిసి చూడ్డానికి వెళ్ళినప్పుడు అమ్మోయ్ బాబోయ్, అమ్మోయ్ బాబోయ్ అని ఏడుస్తున్నారు ఆవిడ. ఎందుకు ఇలా ఇలా అరుస్తున్నావు, ఇలా ఏడుస్తున్నావు, నీకు నొప్పి తగ్గుతుందా ఏమైనా నువ్వు అని నేను ఒక మంత్రం ఇచ్చేసానండి ఆవిడకి. ఈ నామం చేసుకో, ఈ మంత్రం చేసుకో, అప్పుడు నీకు తగ్గుతుంది అని చెప్పేసి ఇచ్చేసాను. నిజానికి ఆవిడ చాలా అసలు చాలా అన్ని రకాల లక్షణాలు ఉన్నది. భగవంతుడే కావాలి అనుకునే టైప్ మాత్రం కాదు. అలాంటి ఆవిడకి నేను ఇవ్వటం వల్ల ఆవిడకి నాకు తర్వాత తెలిసిందేంటంటే, అర్హత లేని వాళ్ళకి కూడా మళ్ళీ మనం కొన్ని మంత్రాలు, కొన్ని నామాలు చెప్పకూడదన్న విషయం నాకు అర్థమైందండి. అందుకే ఇది రహస్యం, రహస్యం, రహస్యం అంటే ఎవరు చేయకూడదు, ఈ స్త్రీ పురుష లింగం భేదాలుంటాయి ఇవన్నీ కాదండి. కొంత మన కర్మలు అర్హత లేని వాళ్ళకి వెళ్ళటం వల్ల మనకి కొంచెం మనశక్తి తగ్గుతుంది అన్న విషయం నాకు అర్థమైంది. దానికి తోడు ఇంకొక చోటు నేను ఎక్కడో మా ఫ్యామిలీ మెంబర్కే బాగాలేదు, హాస్పిటల్లో ఉంది, చూడ్డానికి వెళ్ళాను. ఆ బాధ చూసి తట్టుకోలేకపోయాను నేను. తట్టుకోలేకపోతే అమ్మా అని పిలిచాను. అప్పుడు నాకు అమ్మ తెలియచేశారండి, నువ్వు నీ విషయం చూసుకో, నువ్వు అన్ని విషయాల్లో తలపెట్టుకో అన్నారు. నాకు ఇవన్నీ పూజలు పూర్తిగా చేసే వాళ్ళకి అర్థమైపోతున్నాయి. ఎందుకంటే దగ్గర దగ్గరగా 500 మంది ఖచ్చితంగా నేను చెప్పి అర్థం చేసుకునే స్టేజ్లో ఉన్నారు కాబట్టి నేను తెలియచేస్తున్నానండి. అప్పటి నుండి నేను అంత నాకు నాలెడ్జ్ లేదు, ఎదుటి వాళ్ళని కష్టం చూస్తే కరిగిపోతుంది నా మనసు తప్పితే, వాళ్ళవన్నీ అమ్మవారి న్యాయం వేరు, అమ్మవారి తీర్పు వేరు కదా. అందులో నేను తలపెట్టకూడదు. నేను ఎంతవరకు ఉండాలి, ఎంతవరకు చెప్పాలో అంతవరకే ఉంటున్నాను. అందుకని నేను తెలియచేసేవి కూడా అందరికీ కాకుండా అమ్మ భక్తులకు మాత్రమే అర్థమవుతాయి అన్న ఉద్దేశంతో కూడా చెప్తున్నానండి. ఎప్పుడైనా సరే ఒక్కటే గుర్తుంచుకోండి, అమ్మ దగ్గరికి చేరాలి అంటే జన్మ జన్మల అదృష్టం ఉండాలండి. అమ్మ దగ్గరికి చేరిపోయాము, నేను శ్రీ విద్యోపాసకురాలిని కదా అని అనుకుంటామేమో, అయినంత మాత్రాన మనకు మోక్షం వచ్చేదండి. మనకి మోక్షం రావాలంటే దానికి అర్హత అమ్మ నిర్ణయిస్తుందండి. మనం నిష్కల్మషమైన మనసుతో అండి కోరికలన్నింటికి అతీతంగా మళ్ళీ నాకు ఏ కోరికలు లేవంటూ నేను వీటన్నింటిలో ఉంటూ నా కోరికలు లేవు అని అనుకోవడం కూడా కరెక్ట్ కాదు. ఇవన్నీ ఎలా ఉండాలో మనకు అమ్మ డిసైడ్ చేస్తుంది. నేను ఈరోజు ఏ చీర కట్టుకోవాలో కూడా అమ్మ నువ్వు నిర్ణయించావా అని ఆలోచిస్తాను. ఎందుకంటే అప్పటికప్పుడు ప్లాన్ ఉండదు. చిన్నప్పుడు ఎలా ఉండేదాన్ని అంటే నేను ముందు వేసుకోవాల్సిన డ్రెస్ ఏంటో ముందు రోజు తీసుకుని అక్కడ పెట్టుకునేదాన్ని కాలేజ్కి వెళ్ళేటప్పుడు. అంత ఉండేదాన్ని. ఇప్పుడు మొత్తంగా నేను అమ్మని ఎలా తయారు చేయాలని చూస్తున్నాను కాబట్టి నాకు నా గురించి ఆలోచన ఉండకపోయినా కూడా అక్కడికి వెళ్ళేసరికి నాకు ఏదో ఒకటి రెడీగా ఉంటుందండి. అప్పుడు అనిపిస్తుంది మనం అమ్మ గురించి ఆలోచిస్తే అమ్మ మన గురించి ఆలోచిస్తుందేమో అని. అందుకే అమ్మ మీదే మనసు అంతా పెట్టేసి ఇంకా మనము లేని స్టేజ్కి వెళ్ళేలాగా అమ్మని తోడుండమని. ఇంకా చాలామందికి డౌటు, 24 గంటలు అమ్మని తలుచుకోవాలన్నా నాకు ఈ కోరికలు, ఈ చుట్టూ ఉన్న వాళ్ళ మీద కోపాలు అవన్నీ పోవటం లేదు, ఈ కోరికలను చంపుకోలేకపోతున్నాను, నా మనసు మారటం లేదు అంటున్నారు కదా. మనం పదే పదే అమ్మని అడుగుతూ ఉండాలండి. అడిగిన వెంటనే అమ్మ నాకు ఇది కావాలి, నాకు ఈ కోరిక తీరట్లేదు అంటే అమ్మ ఏం తీర్చేరండి. అమ్మ నా మనసు ఇటు నుంచి వెళ్ళటం లేదు అంటే అమ్మ ఏం చేయరండి. అలా నిమిత్త మాత్రంగా చూస్తూనే ఉంటారు అమ్మ. మనమే బాధ్యత, మనదే రెస్పాన్సిబిలిటీ, మనమే సాధన చేయాలి. మళ్ళీ సాధన అనేసరికి మొదటికి వచ్చేస్తున్నాం. సో పదే పదే అదే నామాన్ని, అదే అమ్మ నామాన్ని పట్టుకుని పదే పదే జపిస్తే, జపించగా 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 ఎప్పటికో మనకి దారి దొరుకుతుంది. అమ్మ తన దారిలోకి తీసుకెళ్ళి మన చుట్టూ ఉన్న బంధనాల నుంచి కూడా మనకి నెమ్మది నెమ్మదిగా తొలగించుకుంటూ తీసుకెళ్తారండి అమ్మ. ఆ స్టేజ్కి రావాలి అంటే సాధన మాత్రం అవసరం అండి. మనకి అమ్మ వచ్చేసి ఇప్పటికిప్పుడు అలా అయితే మన ఇన్ని దేవాలయాలు పగలగొట్టేసిన వెధవలు ఏమైపోయారు చూసారా? ఇప్పుడు నేనే ఎవరిని ఏం అనకూడదంటే నాకు తెలియకుండానే కోపం మాటలు వచ్చేస్తున్నాయి. ఇదంతా ఫలితం కింద తయారైపోతుంది. అందుకే ఒక మాట ఎదుటి వాళ్ళని అనే ముందు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అంటారు. ప్రతిదానికి ఏదో బతికేస్తాము, ఎదుటి వాళ్ళ మనసు మన వల్ల బాధపడింది అనుకోండి, దానికి ఖచ్చితంగా ఎవడో కొడితేనే నీకు దెబ్బ తగులుతుంది కాదు, మనసు మీద కొట్టింది అంతకంటే పెద్ద పనిష్మెంట్ అండి. అందుకే ఎవరిని నొప్పించకుండా అందరితోటి మంచిగా ఉంటూ జాగ్రత్తగా ఇక్కడ ఉండిపోము అనే విషయం గుర్తుంచుకుంటే కనుక మనం ఈ శరీరంలోంచి జాగ్రత్తగా బయటకు వెళ్తామండి. ఈ శరీరం అశాశ్వతం, అది మాత్రం ఎప్పటికీ బ్రెయిన్లో ఉండాలండి. అప్పుడే మనం మనకి శాశ్వతమైనది ఏదో తెలుస్తుంది. అదే శ్రీ విద్య, అదే బ్రహ్మ విద్య, అదే ఆత్మ విద్య, అదే పరావిద్య. అన్నీ కలిపితేనే అమ్మ, అమ్మ తత్వం, అమ్మ తత్వం అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి అని తెలియజేస్తూ మీ అమూల్యమైన కమెంట్స్ని మాత్రం పెట్టండి. నెగిటివ్స్ ఏమైనా ఎక్స్ప్లెనేషన్ కోసం అడిగితే పర్వాలేదు, కానీ నీ లిప్స్టిక్ బాగాలేదు, లేకపోతే నీ ముఖం బాగాలేదు, ఇలాంటివి అయితే మాత్రం పెట్టకండి, చూడకండి. కమెంట్స్ ఏం పెట్టకుండా వెళ్ళిపోండి బయటికి. ఇష్టమైన వాళ్ళు అమ్మ భక్తులు ఎవరైనా ఉంటే ఎంకరేజ్ చేయండి అని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.